హాయ్, అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాము. మేము ఇప్పుడే గుడికి పోయి వచ్చాము. మేము లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ నుంచి పండగలు జరుపుకోవడం మానేసాము. చాలా రోజుల తర్వాత ఈ ఉగాది పండుగని కొంచెం ఆనందంగా జరుపుకుంటున్నాము. అసలు పండగలు అనేటివి మర్చిపోయినాం పూర్తిగా మేము, ఎందుకంటే మొత్తం బయటే ఉండాల్సి వచ్చింది. అందుకని ఈ ఉగాది జరుపుకుంటుంటే కొంచెం ఆనందంగా ఉంది. ఈ సంవత్సరం ఈరోజు ఉగాది కాబట్టి ఈరోజు నుంచి మా జీవితంలో కొత్త వెలుగు రావాలని
మీరందరూ కూడా ప్రెస్ చేయండి.
మీరందరూ కూడా బ్లెస్ చేయండి. మేము అందుకనే గుడికి పోయి వచ్చాము ఇప్పుడే. మా యూట్యూబ్ ఛానల్ పేరు Bobby Journeyss. Bobby Journeyss అంటే బాలు బిందు ఇద్దరి యొక్క జర్నీ అనమాట. ఇది మా లైఫ్ జర్నీనే యూట్యూబ్ ఛానల్లో పెట్టాలనుకున్నాము. అందుకనే యూట్యూబ్ ఛానల్కి Bobby Journeyss అని పేరు పెట్టాము. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న మీ అందరికీ thank you. ఇది క్రోధినామ సంవత్సరము, ఈ రోజు నుండి ప్రారంభము. ఎవరు కూడా ఎటువంటి క్రోధాలు లేకుండా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి Bobby Journeyss యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.